ఈ దినమందు కోయిలకుంట్ల Holy God Pastors Association ఆధ్వర్యంలో ఐక్య సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేయడం, కోయిలకుంట్ల పాస్టర్స్ అందరూ కలిసి ఈ దినాన అనగా 2024 డిసెంబర్ నెల ఈ 10వ తారీఖు సాయంకాలం సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేయడానికి దేవుడు కృప దయచేశాడు. అలాగే ఈ సెమీ క్రిస్మస్ ప్రోగ్రాంకు వేలాది మందిగా, వందలాది మందిగా ప్రజలు రాబోతున్నారు. ఆ యొక్క ప్రజల కొరకై వారు వచ్చినటువంటి వారికి ఒట్టి చేతులతో పంపకుండా వారికి భోజనాలు ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. అయితే అక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకు భోజనాలకు మన మధ్యలో ఉన్నటువంటి అలీ హుస్సేన్ సార్ గారు, గాలే సాహెబ్ అలీ హుస్సేన్ సార్ గారు అడ్వకేట్, వారు ఎంతగానో వస్తున్న వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. స్పాన్సర్ చేశారు. దేవుడు ఆయనను, ఆయన కుటుంబాన్ని, ఆ స్కూల్ను, అడ్వకేట్ యొక్క వృత్తిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, జీవం కలిగిన యేసు ప్రభువా, నీకు వందనాలు. నీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నా. ఇదిగో ప్రభా, ఈ దినమందు ఈ 10వ నెల ఈ యొక్క నాయన ప్రభా, 12వ నెల ఈ 10వ తారీఖున ఈ సాయంకాల సమయమందు నాయన, ఐక్య సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేయడానికి కోయిలకుంట్ల పాస్టర్లందరికీ మీరు ఆలోచన కలిగింపజేశారు. ఈ దినాన ప్రభా జరుగుతున్నటువంటి యొక్క ప్రోగ్రాంకు నాయన, మా ప్రియులోని కుమారుడు ప్రభా అలీ హుస్సేన్ సార్ గారు, ఇదిగో నా తండ్రి నాయన, భోజనాలకు స్పాన్సర్ చేసి ఉంటుండగా మీరు దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన. అవును ప్రభా, అన్ని దానముల కంటే నాయన అయ్యా అన్నదానం గొప్పదన్నావు తండ్రి. స్తోత్రం ప్రభా. ఇదిగో అనేకులు నాయన అయ్యా తినుచూ ఉండగా నాయన ఆశీర్వాదం, ఆ బ్లెస్సింగ్ నీ కుమారుని కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయన, నీ కుమారుడు చేస్తున్నటువంటి ఆ యొక్క అడ్వకేట్ వృత్తిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ స్కూల్లో బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అన్ని విషయాల్లో నీ కుమారుడు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయన అయ్యా, నీ పని కొరకు సహకరించిన వారికి నాయన నీవు ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని దీవెనలు కుమ్మరిస్తానన్నావు ప్రభా. యేసు నామములో అయ్యా నీ కుమారుని కుటుంబాన్ని మెండుగా దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. అలాగనే ఇక్కడ వచ్చినటువంటి అన్నగారిని బట్టి, అన్న సార్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ప్రతి విషయంలో నీ సన్నిధి మాతో ఉంచమని, అలాగే సాయంకాలం జరుగుతున్నటువంటి ఆ యొక్క క్రిస్మస్ ప్రోగ్రామ్ కూడా నీ బిడ్డలు రావటానికి కూడా కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే మరొకసారి స్కూల్లో మీరు దీవించి ఆశీర్వదించి, స్టాఫ్ను కూడా దీవించి ఆశీర్వదించి బలపరచమని, వర్ధిల్లజేయమని, క్షేమం కలగజేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట అడుగుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ మనందరికీ, అలాగనే అలీ హుస్సేన్ సార్ గారి యొక్క సంస్థ అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.